ఏంటి మా వ్యవసాయం లే పనులు చేయాలని సార్ నాచురల్ గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అండ్ అచ్చా ఎందుకు నీకు ఆలోచన వచ్చింది అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్ తో పండిస్తున్నారు కదా సార్ దాని వల్ల మనిషికి హామీ అవుతుంది అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది అంటే ఫుడ్ హాస్పిటల్ కి వెళ్ళిన కానీ ఫుడ్ ఏ తీసుకోమని చెప్పారు కదా ఫుడ్ ఏ బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు అందుకే బెస్ట్ గా ఫార్మింగ్ చేసి నేచురల్ గా ప్రజలందరికీ కనిపిచ్చారని అవసరం ఒక ప్రయోగం దొరుకుతాం తెలుసా నీకు నేచురల్ ఫార్మింగ్ అని జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ ఉన్నావా నువ్వు ఇప్పుడున్న ఏంటి ఏమి ఉన్నావు అమ్మా ఆ కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్ని కూడా నేచురల్ గా పండించి ఆ పంట తీస్తున్నారు అంటే ఏమి దాంట్లో ఎరువు లేరు క్రిమి సంహారక మందులు ఉండవు ఏమి ఉండవు అదే మరి ఇప్పుడు డ్రోన్స్ ఇన్న మధ్య కాలంలో డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతా తెలుసా నీకు ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్ తో పడతారు టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తాను అనమాట